Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
జిల్లా కలెక్టర్ మేడం గారికి, డిపిఓ సార్ గారికి, అధికారులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల పాఠశాల కళాశాల మునుగోడు బాలికల తరపున మా స్వాగతం, సుస్వాగతం. నేటి బాలలే రేపటి పౌరులు అనే సూక్తిని అనుసరించి మెస్ ఛార్జీలు 40% పెంచిన సందర్భంగా విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, బీసీ వెల్ఫేర్ శాఖ పూర్ణం మినిస్టర్ ప్రభాకర్ గారికి, బీసీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గారికి, మహాత్మా జ్యోతిబా ఫులే సెక్రటరీ బి సైదులు సార్ గారికి మా విద్యార్థినుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి గురుకుల పాఠశాల తొలిమెట్టు అని భావించి విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని, తల్లిదండ్రుల కలలు నెరవేరాలని కోరుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వానికి నా నమస్కారాలు. నేటి కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు మా విద్యార్థినుల తరపున నమస్కారాలు. తల్లిదండ్రులు మా పైన అనేక ఆశలు పెట్టుకొని దూర ప్రాంతాలు అని చూడకుండా మా భవిష్యత్తు బాగుండాలని ఇక్కడికి పంపించారు. మీ ఆశలు నెరవేర్చేటట్లుగా బాగా చదువుకొని మీకు పేరు తీసుకువస్తామని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు మీ అంతమంది ఉన్నారు, ఒక 500, 507 ఉన్నారు ఇక్కడ. మీ మేడం చెప్పింది 532. Okay, so almost 500, 600 మంది ఉన్నారు. అందులో పూజ ఫస్ట్ వచ్చి స్టేజ్ మీద నేను పర్ఫార్మెన్స్ ఇస్తామనేది ఎంత గొప్ప విషయం అది. ఎందుకంటే నేను ఒక ఎస్ పూజ కోసం మనం అందరం క్లాప్స్ కొట్టాలి. మీ పేరెంట్స్ ఉన్నారా? రాలేదు. ఓహో, ఎందుకు బాయ్? మీరు చెప్పాల్సిందే.